యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
అందుకు వారు ఆయనతో, మా తండ్రి అబ్రహామనిరి. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు.
గట్టిగా ఆమేన్ అనండి. ఏం క్రియలంట? అనాలి అనాలి అనాలి. ఏం క్రియలంట? మన క్రియలు దేవుని ఎదుట సంపూర్ణమై ఉండాలి అనేది మనము ధ్యానిస్తున్న విషయం. సంపూర్ణము కాలేదు గనుక అవి చావనై ఉన్నట్లుగా ఉన్నాయి. వాటిని మనము మరలా బలపరుచుకోవాలి. అది కూటం. ఏంటా క్రియలు? ఒకటి తండ్రి క్రియలు అనండి, రెండవది అబ్రహాము క్రియలు అనండి గట్టిగా. ఏం క్రియలు అంటండి? వాళ్ళు ఏమన్నారంట? మేము అబ్రహాము సంతానం, అబ్రహాము పిల్లలము అన్నారు. నిర్ద్వందంగా యేసు ప్రభు కొట్టివేసి, మీరు కాదు, ఒకవేళ మీరు అబ్రహాము సంతానం అయితే అబ్రహాము క్రియలే చేస్తారు కదా అన్నాడు. అంటే అబ్రహాము క్రియలు లేనివాడు ఆ యూదా గోత్రములు పుట్టానని ఐడి కార్డు పట్టుకొచ్చిన, ఆధార్ కార్డు పట్టుకొచ్చినా సెట్ అవ్వదు. శ్రద్ధగా ఈ మాటలు వినాలి ప్రియులారా. అబ్రహాము క్రియలు ఏమిటి బిడ్డలారా? ఆ క్రియలే నీలో కూడా కనబడితే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో అబ్రహాము కూడా తన క్రియలను బట్టి నీతిమంతులను తీర్పు పొందాను కదా అని పంతొమ్మిదవ వచనంలో వాక్యాన్ని మీరు రెండవ అధ్యాయంలో చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాం అంటేనే విశ్వాసం కాబట్టి క్రియలు లేకపోయినా విశ్వాసమే అని నీతిమంతుడు తీర్పు పొందలేదు. అబ్రహాము కూడా తన క్రియలను బట్టి నీతిమంతుడని తీర్పు పొందెను కదా అని యాకోబు తన రెండవ అధ్యాయంలో తేటగా రాస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అబ్రహాము క్రియలు అనండి గట్టిగా. గబగబా కొన్ని చెప్తాను, నా వైపు చూస్తూ ఉంటే పెద్ద రాసుకునే పని మీద కాదు. ఇటు చూడండి, సింపుల్గా పై పైన తగ్గొట్టదు. అబ్రహాము క్రియలు అనండి. అబ్రహాముకి దేవుడు కనపడలేదు, దేవుడు వరాలు ఇవ్వలేదు, దేవుడు డబ్బులు ఇవ్వలేదు, దేవుడు మేలులు చేయలేదు, దేవుడు అద్భుతాలు చేయలేదు, ఏం చేయలా. కాకపోతే ఎన్ని చేస్తానని చెప్పాడు అంతే. ఆ మాట నమ్మి అందరినీ అన్నిటినీ వదులుకొని వెళ్ళిపోతున్నాడు. దాని పేరు మొదటి క్రియ అబ్రహాముది. హలో మాట్లాడరా, దేవుడు అబ్రహాముకి కనపడ్డాడా? ఎక్కడో ఎండిపోయిన సతిలో చిన్నప్పుడు అమ్మ చచ్చిపోయిన దారిలో నాన్న చచ్చిపోయి ఎట చావాలి అర్థం కాక శూన్యంలోకి చూస్తూ ఉంటే ఆకాశంలో ఒక స్వరము, నేను నీ దేవుని అన్నాడు. తుల్లిపడిపోయాడు యేసు రక్తం ఇచ్చి. ఒక తేజోమానమైన వెలుగు కనబడటమే తప్ప ఒక రూపం కాదు, ఒక ఆకారం కాదు. పోనీ డబ్బులు ఇచ్చింది లేదు, వరం ఇచ్చింది లేదు. చిన్నప్పుడు చచ్చిపోయినటువంటి అమ్మను బతికించాడు, అప్పుడు చచ్చిపోయిన నాన్న బతికించాడు, తోడుగా ఉండడానికి పది రూపాయలు ఛార్జీ ఇచ్చాడా, దూతను తోడుగా పంపాడా, ఏమీ లేదు. నువ్వు లేచి అందరినీ విడిచి నేను చూపించిన దారిలోకి వెళ్తే ఆశీర్వదిస్తా అన్నాడు. ఇప్పుడు వీళ్ళందరిని వదిలేయాలంట, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎప్పటికి వెళ్తామో తెలియదు, దారిలో ప్రయాణపు ఏర్పాట్లు ఏంటో మనకు తెలియదు.
అయినా సరే అందరినీ అన్నిటినీ వదులుకొని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. దాని పేరే విశ్వాసక్రియ. ఈ పదాన్ని అర్థం చేసుకోండి. విశ్వ అబ్రహాము క్రియలలో మొదటిది విడిచిపెట్టుకొనుట అనండి. ఆమేన్. ధైర్యంగా చెప్పండి, నువ్వు ఏసయ్యను నమ్ముకున్న తర్వాత, ఏసయ్య దారిలోకి వచ్చిన తర్వాత ఏం ఏం విడిచిపెట్టుకున్నావు? మన సాక్ష్యమంతా ప్రభు నమ్ముకున్న తర్వాత ప్రియులారా, మరి చక్కని గృహమును పొందుకున్నామండి, మంచి వాహనమును పొందుకున్నామండి, మంచి పిల్లల్ని దేవుడు ఆశ్రయించాడండి. నీ లిస్టు మండి పోని ఎంతసేపు ఏం పొందుకున్నావో చెప్తావు, కానీ ఏసయ్యలోకి వచ్చాక ఏం వదిలిపెట్టావో చెప్పు. అసలు లేదు అసలు. తెలివిగా సైలెంట్గా ఉంటాం కాదో చెప్పు, ఏం వదిలేసావు? ఏంటది? ఏం ప్రభు నమ్మినందుకే వదలలేదని కోపపడుతున్నావు, చాలామంది సేవకు వచ్చి కూడా వదలలేదుగా అన్నాడు ఒకడు. నువ్వు ఎందుకు అన్ని స్తోత్రం దేవుని స్తోత్రం మాట్లాడవే, వినపడుతున్నాయి. ప్రభుకు స్తోత్రం. పట్టుకో పాయింట్ కరెక్ట్గా. అబ్రహాము క్రియల్లో మొదటిది ఏంటంటే వదులుకో. నువ్వు ఏం వదులుకున్నావు చెప్పు ప్రభు కోసం. ఏ శ్లోకం చెప్పంటే నా కొరకు సింహాసనం వదులుకున్నాడు, మహిమను వదులుకున్నాడు, తండ్రి వక్షస్థలం వదులుకున్నాడు, ప్రేమ స్వరూపాన్ని వదులుకు, అన్ని వదులుకున్నాడు. లిస్టు కిలోమీటర్ ఉంది. యేసు ప్రభు ఏం వదులుకున్నాడు? మరి మనము గుడిని గుడిలో లింగాన్ని మింగేసే రకం మనం. ఈ భూమిది మనకే కావాలి, శరీరంలో మనకే కావాలి, లోకంలో మనకే కావాలి. మళ్ళీ పారలోకము నా దేశము పారదేశ నర్మశాయి సిగ్గుండద్దా? ఏం వదిలిపెట్టావు నువ్వు? నువ్వు ఎప్పుడు పరదేశమయ్యావు? అబ్రాం గారంట స్వదేశములో ఉంటూ పరదేశిగా బతికాడంట, స్వగృహములో ఉంటూ యాత్రికుగా బతికాడంట. నీకంతా విందు విలాసం, దేవునికి స్తోత్రం, అన్నీ దర్జాగా జరగాల, వదిలిపెట్టింది ఏం లేదు, పొందుకోవడం తప్ప. ఓ తల్లిగారు అన్నారు నా దగ్గరకు వచ్చి, బాబు ఈయన శుభ్రంగా సేవకి వెళ్ళమంటే వెళ్ళట్లేదు, నువ్వు చెప్పురా, నీ మాట వింటా, నువ్వంటే గొప్ప గౌరవం అంది. తప్పకుండా చెప్తానమ్మా, ఒకరిని సేవకు రమ్మని చెప్పడం కన్నా భాగ్యం ఉంది బతికి, కానీ అసలు ఎందుకు సేవ చేయాలని కోరుకుంటున్నా చెప్పంటే, ఏముంది సేవ అయితే కడుపులో చల్ల కాలకుండా బతకొచ్చు కదా. అమ్మా, కడుపులో చల్ల అంటే ఏంటి? మజ్జిగ. మజ్జిగ తాగితే కూడా అరగకుండా హాయిగా బతకొచ్చంట. ఏ తిండిపోతున్ని ఏ పాపిష్టోని చూసిందో ఈ అమ్మగారు. పరిశుద్ధులందరూ పానార్పణంగా పోయబడ్డారండి, సేవ కోసం కరిగిపోయారు, అరిగిపోయారండి కాదా? దేవుని రాజ్యానికి విత్తనమైపోయారండి, కొట్టబడ్డారు, చంపబడ్డారు, కరిగిపోయారు సేవ కోసం. ఈ మహాద్భుతమైన తల్లికి అట్లాంటి దైవజనుడు ఒక్కడికి కనపడలేదంట. మరి వాళ్ళు ఈదిలో ఉన్నాడు, వాళ్ళు ఊర్లో ఉన్నాడు, ఎవడో దుర్మార్గుడు ఒకడు చూసిందంట. ఇంత బతకాలరా, కడుపులో చల్ల కూడా కదలదంటాడు సేవ మండిపోను. ఆయన చూసి నా కొడుకు పాస్టర్ అయితే ఇంత బాగుంటుందని ఆయన టార్గెట్ పెట్టుకుంది.
అబ్రాహాము క్రియలు అయ్యానా? అన్నీ వదులుకున్నాడు సార్. మన సాక్ష్యం ఏంటి? అన్నీ పొందుకోవడమేగా పొద్దున్న లేచిన కాంచి. మరి ఆ విధంగా అప్పుడు అది పొందుకున్నామండి, నెక్స్ట్ ఇది పొందుకున్నామండి, ఇప్పుడు పొందుకున్నామండి. ఇంగ్లీష్లో చెప్తారులే, God gives gives and forgives, man gets gets and forgets అని. God gives gives and forgives అని దేవుడు ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడు, క్షమిస్తాడు. మనిషి గెట్స్ గెట్స్ అండ్ ఫర్గెట్స్, పొందుకుంటాడు పొందుకుంటాడు, మర్చిపోతాడు. ఏమి దరిద్రం అసలు. అబ్రహాము క్రియల్లో ఫస్ట్ నాకు వల్ల ప్యానం ఒప్పదు కాబట్టి కొంతమందికి ఆ పదం కూడా నచ్చదండి. బ్రతుకునావ పగిలిన కడలి పాలైనను, ఆ పాట పాడుతుంటే ఒక మా అంటే ఏం పాట అది, మానాయ్ పాపిష్టి పాటలు పాట మాకు నోరు వచ్చి. అమ్మో ఎంత పెద్ద బూతు పాటలు ఏం పలికాను నేను అంటే, ఏంటి బతుకునావా పగిలిపోద్దా కడలి ఏంట్రా? ఆ నెగిటివ్ కన్ఫ్యూజన్ ఉండకూడదు నోటికి. నా బతుకు నావ పగలదో, కడలి పాలవ్వదో, నేను శుభ్రంగా ఉంటాను, హాయిగా ఉంటాను, సెవెన్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటాను, అన్నిట్లో ఏసీ ఉండిద్ది అని పలుకు రా అంటుంది. అసలు ఆ పదం అనడానికి కూడా ఇష్టంగా అట్లా ఎన్ని శ్రమలు వచ్చినా శరీరము కుల్లి కృషి ఎట్ట మాటలు, శరీరం కొల్లదు కృషించదు అని పాడరా. అసలు ఆ మాట కూడా భరించలేరండి వీళ్ళు. నిజంగా శ్రమ వస్తే దేవుణ్ణి దూషించి కసిదీర తిట్టి చచ్చిపోయే ఆ బ్యాచ్ బ్యాచ్. ప్రభుకు స్తోత్రం. ఇంకెందుకులే చచ్చిపో దేవుడా, ఇక భూమి మీద బతకలేను కానీ నా ఆత్మను తండ్రి దగ్గర చేర్చుకోమని ప్రార్థన చేసి చచ్చిపోయి వెనకాల నేను కూడా వచ్చేస్తాను అంటలా. నువ్వు తిట్టి చచ్చిపో, మామూలుగా సావకు, దేవుణ్ణి తిట్టి చచ్చిపో. ఇన్నాళ్ళ నుంచి భక్తి చేస్తుంటే అన్నీ చంపుకొని బతుకుతుంటే మాకెట్ట చేస్తావు నువ్వు, అది తిట్టు, దేవుణ్ణి తిట్టు. అవకాశం వస్తే, తేడా వస్తే తిరగబడిపోతానికి, తిడతానికి సరిపడ ఒక దుష్టాత్మను లోపల పెట్టి సేవ చేస్తుంది, భక్తి చేస్తుంది. యోబు భార్య గారు వదలాలమ్మా, ఎవరు చెప్పలేదంటే స్తోత్రం చెప్పండి ఒకసారి. అబ్రహాము క్రియలు విడిచిపెట్టడమా పొందటమా? సరే కొంచెం ముందుకెళ్దాం. వెండి బంగారములు పాడి పంటలు దాసదాసులు ఐశ్వర్యవంతుడైపోయాడు కదండి. మాట్లాడరే. అప్పుడు ఏం చేశాడు? డబ్బులు ఎక్కువైపోగానే బాబేలు గోపురము నిర్మించిన ఘన చరిత్ర కలిగిన వారసత్వమును పొందిన వాడవై అద్భుతమైన భవనములు నిర్మించెను. ఎలయనగా అతడు వెండి బంగారములు కలిగిన ఐశ్వర్యవంతుడాయను. ఆదాయం పెరిగితే, సంపద పెరిగితే యేసు రక్తమే జయం. కొన్ని వందల మందిని తెచ్చి ఇంట్లో పెట్టుకుని వాళ్ళని సైనికులుగా తయారు చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, మాట్లాడరే గట్టిగా. ఆదాయం పెరిగింది, సంపద పెరిగింది, ఆర్థిక ఆశీర్వాదం వచ్చింది. ఏం స్టార్ట్ చేశాడు? పంచి పెట్టడం అనండి కొంచెం గట్టిగా. ఫ్యాన్ ఒప్పదు మీకు ఆ పదం అంటా కొల్లేదు, పంచిపెట్టేది ఎప్పుడు ఇంకా దేవునికి స్తోత్రం. ఐదు రూపాయలు పెట్టి న్యూస్ పేపర్ కొని బైబిల్ కన్నా ఎక్కువగా దాన్ని ఆవుమూలాగ్రం మనం చూడకుండా పేపర్ కూడా పేజీ కూడా చదివేసి నవిలి మింగేసి పక్కోడు రైల్లో అడిగితే నేను నెక్స్ట్ స్టాప్లో దిగిపోతాను, త్వరగా చూసి ఇచ్చేయి. పెట్టింది ఎంత? ఐదు వందల రూపాయలు నాలెడ్జ్ సంపాదించాడు ఆల్రెడీ. అందులో ఏ పేజీ వదల చదివేశాడు. ఆడికి ఇచ్చి నెక్స్ట్ స్టేజ్ వస్తుంది, రామగుండం నిగాలి పెద్ద పిల్ల వచ్చింది, నా పేపర్ ఇచ్చేయి, నువ్వు చదివేసావుగా, నేను ఇంకా ఎదరికెళ్ళా చదువు, నేను కొనుక్కున్నాను అదే ఇచ్చేయి. పంచి పెట్టడం అన్నది మన అవసరం తీరిపోయిన తర్వాత కూడా సాధ్యం కావట్లేదు మహాభక్తులకి. నేనేమంటలేదు, నువ్వే కొనుక్కున్నావులే, నా మాటిను. పూటకి నాలుగు వందల మంది కొన్ని సంవత్సరాలు అన్నం పెడుతున్నాడు పెద్ద మనిషి అండి. స్తోత్రం చెప్పరే. నేను అంటాను అబ్రహాం దగ్గర విడిచిపెట్టడం అనండి, రెండు పంచి పెట్టడం అనండి. మాట్లాడుతున్నారా? కనీసం కిస్మిస్ పండుగ అంటున్నావు కదా, నాలుగు కేకులన్నా వీధిలో పంచిపెట్టావా? యాపిల్స్ అన్నా పంచిపెట్టావా? ప్రతి సండే అయితే ఒక అరకిలోనో చికెను మటను కొనుక్కుంటామండి, క్రిస్మస్ కదండి, ఒక కేజీ మటన్ అండి, కేజీ చికెన్ అండి, కేజీ చేపలండి, నీ తిండి బండి పోను. ఆ రోజు కూడా నువ్వే తినేస్తావా దుర్మార్గం అని. పాట ఏంటి? పరమును వీడిన ప్రేమ నేను మాత్రం ఏది వీడనయ్యా. నువ్వు దొరికావురా మా పేనానికి, క్రైస్తవ్యం పరుగు తీస్తాకి దుర్మార్గం అని. పంచిపెట్రా. స్తోత్రం చెప్పండి, మంచిగా చెప్పండి గట్టిగా. అబ్రహాము క్రియలంటే విడిచిపెట్టడం, పంచిపెట్టడం. ఆమేన్ అనండి, హల్లెలూయా చెప్పారా? ఆ తర్వాత ఒక్క ఆత్మ కోసం పోరాడాడు. తన తమ్ముడు చెరపట్టబడ్డాడని విని తన ఇంట పుట్టి అలవర్చబడ్డ మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకుని వెళ్ళి కదొర్లాయోమెరు రాజులను చంపి సొదొమ వారిని విడిపించి కానుక ఇవ్వబోతే కూడా తీసుకోకుండా, నేను వీటి కోసం రాలేదండి, మా ఓడు చెరపట్టబడ్డాను వచ్చాను, వాడు విడిపించబడ్డాడు చాలు అని వెళ్ళిపోయాడు సింపుల్గా. అంటే అతనికి ఒక్క ఆత్మ కొరకైనా పోరాడే ప్రయాసపడే మనసు ఉంది. స్తోత్రం చెప్పండి, చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. పదిహేడవ అధ్యాయంలో నిబంధన చేశాడు, పద్దెనిమిది అధ్యాయంలో ఆతిథ్యం ఇచ్చాడు, పంతొమ్మిదవ అధ్యాయం చెప్పుకుంటూ పోతే తక్కువ క్రియలు ఉన్నాయా పెద్ద ఆయన దగ్గర?
లోతు కుటుంబం కోసం విజ్ఞాపన చేస్తున్నాడు, అబీమెలెకు కోసం ప్రార్థన చేస్తున్నాడు, ఇస్సాకును బలిపీఠం మీద పెట్టేశాడు. మాట్లాడరా మీరు? ఈ ప్రాముఖ్యమైన సత్యాన్ని వినండి. ఇవన్నీ ఏమిటండి? అబ్రహాము క్రియలు అనండి. మన దగ్గర ఏముండాలంట? మనకి అబ్రహాముకి సంబంధం ఏంటి సార్? జక్కయ్య బ్రతుకును మార్చుకున్నాక యేసుప్రభు ఏమన్నాడు? ఇతడును అబ్రహాము కుమారుడే. దేవునికి గట్టిగా స్తోత్రం చెల్లించండి. మారిన వాడెవడైనా అబ్రహాము కుమారుడిగా లెక్కించబడుతున్నాడు. కారణం అబ్రహాం. ఆ పేరు మీద జీవించి మరణించిన ఒక వ్యక్తి మాత్రమే కాదు, విశ్వాసులందరికీ తండ్రిగా దేవుని వాక్యంలో రాయబడింది. చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. మనలో ఏ క్రియలు కనపడాలి? తండ్రి క్రియలు. రెండు గట్టిగా అబ్రహాము క్రియలు.